బైబిల్లో వ్రాయబడిన నోవహు జలప్రళయం నిజమా అబద్ధమా అనే విషయాలు పరిశీలిద్దాం. ఆదికాండం ఎనిమిదో అధ్యాయం నాలుగో వచనంలో ఏడవ నెల పదిహేడవ దినమున వాడ అరారాతు కొండల మీద నిలిచెను అని ఉంది. ఇప్పుడు అరారాతు పర్వతాల గురించి తెలుసుకుందాం. అరారాతు పర్వత శ్రేణి అంటే అరారాతు పర్వతాల గుంపు అని అర్థం. దీన్ని ఉరార్తు అంటారు. అటువైపు పైన నల్ల సముద్రం, ఇటువైపు కాస్పియన్ సీ రెండూ కూడా కనబడతాయి. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో టర్కీస్ ఎయిర్ ఫోర్స్ అంటే టర్కీ దేశం యొక్క వాయుసేనల వాళ్ళు కెమెరాలు పెట్టి పదివేల అడుగుల ఎత్తు నుండి ఫోటో తీసినప్పుడు అక్కడ వారికి ఒక ఆకారం కనిపించింది. అప్పుడు వారు ఆ ఆకారం చూసి బైబిల్ గ్రంథంలో రాయబడిన నోవాహు వాడ అయి ఉంటుందని పంతొమ్మిది వందల అరవైలో కొంతమంది శాస్త్రవేత్తలను అక్కడికి తీసుకుని వచ్చి పరిశోధనలు చేయమని చెప్పినప్పుడు వాళ్ళు రెండు రోజులు మాత్రం త్రవ్వకాలు చేసి ఇక్కడ ఏమీ లేదు అని చెప్పి వదిలేశారు. అయితే రాన్ యాట్ అనే శాస్త్రవేత్త పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో టర్కీస్ ఎయిర్ ఫోర్స్ వాళ్ళు పదివేల అడుగుల ఎత్తు నుండి తీసిన ఫోటో ఆకారం చూసి, అలాగే పంతొమ్మిది వందల అరవైలో త్రవ్వకాలు జరిపిన పరిశోధనల గురించి తెలుసుకుని ఆ ఆకారం ఏంటో నేను కూడా తెలుసుకోవాలని చెప్పి బైబిల్ గ్రంథాన్ని క్షుణ్ణంగా చదవటం మొదలుపెట్టాడు. అప్పుడు ఆదికాండం ఎనిమిది నాలుగులో ఈ వచనం కనబడింది. ఏడవ నెల పదిహేడవ దినమున వాడ అరారాతు కొండల మీద నిలిచెను అని ఉంది. ఈ వచనం చాలా ఆసక్తిగా అనిపించింది ఈయనకి. అప్పుడు టర్కీ వెళ్ళి పరిశోధనలు చేయటం మొదలుపెట్టాడు. అప్పుడు పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో టర్కీస్ ఎయిర్ ఫోర్స్ వాళ్ళు తీసిన ఫోటో పరిశీలించినప్పుడు జలప్రవాహం జరిగినట్లుగా కనబడుతుంది. అప్పుడు ఆయన అక్కడ అగ్నిపర్వతం ఉందే, దాని నుండి లావా ప్రవహించి ఉండవచ్చు, పైనుండి కిందకి వచ్చి ఉండవచ్చు అని చెప్పి ఇంకొంతమంది శాస్త్రవేత్తలను తీసుకుని వచ్చినప్పుడు వాళ్ళు కూడా పరిశోధనలు చేశారు.
అగ్నిపర్వతం పేలినప్పుడు దాని నుండి వచ్చిన లావా ప్రవహించి అక్కడ నిలిచి ఉంది అనేది వాళ్ళకి అర్థమైంది. ఎందుకంటే భూకంపాలు కలిగినప్పుడు, అగ్నిపర్వతాలు పేలినప్పుడు లావా దాని నుండి ప్రవహిస్తూ ఉంటుంది. ఇది జియోగ్రాఫికల్ ఎవిడెన్స్. ఇంకా రెండవ ఎవిడెన్స్ మనం చూస్తే పురావస్తు శాస్త్రవేత్తలకు అక్కడ కొన్ని ఆధారాలు దొరికినాయి. అవేంటంటే గవ్వలు, పురాతన కాలపు చెక్క ముక్కలు, అలాగే ఒక నావ లాంటి శకలం, దానికి ప్రక్కన దూలాలు కూడా కనబడతా ఉన్నాయి. కొండల మధ్యలో ఇలాంటిది ఉండటం అసంభవం. అది ఎగ్జాక్ట్లీ నావ షేప్లోనే ఉంది. అలాగే ఆ పడవ లోపల అంతస్తులు కట్టారని వాళ్ళకి అర్థమైంది. అలాగే అక్కడ పెద్ద పెద్ద మొద్దులు కూడా శిథిలమైపోయినట్టుగా కనబడ్డాయి. ఇదంతా కూడా అక్కడ భూకంపం వచ్చినప్పుడు దాని ఆకారం బయటపడిందని వాళ్ళకి అర్థమైంది. దీన్ని సైంటిఫిక్గా కూడా ప్రూవ్ చేశారు. అది ఎలాగో చూద్దాం. దాన్ని టూ డైమెన్షనల్ రెసిస్టివిటీ స్కాన్ చేసినప్పుడు ఇవన్నీ కూడా ఒకదాని పక్కన ఒకటి అమర్చినట్లుగా పేర్చి పెట్టబడి ఉన్నాయి. ఈ స్కానింగ్ చేసిన శాస్త్రవేత్త పేరు జాన్ లార్సెన్. మళ్ళీ త్రీ డైమెన్షనల్ రెసిస్టివిటీ స్కాన్ చేసినప్పుడు భూమి లోపలికి కూలిపోయిన నావ దొరికింది వారికి. ఇదంతా భూమి లోపల ఉంది. కాలక్రమేణా వచ్చే తుఫాన్లు బట్టి, భూకంపాలు బట్టి ఆ చెక్కలు దూరం దూరంగా చెల్లా చెదరుగా ఉన్నట్లుగా కనబడ్డాయి. ముక్కు ముక్కలుగా అయ్యిందనమాట. తర్వాత జీపీఆర్ స్కాన్ చేశారు. అంటే గ్రౌండ్ లోపల ఏమేమున్నాయి అని తెలుసుకునేదనమాట. ఈ జీపీఆర్ స్కాన్లో రెడ్ కలర్లో ఉన్నదంతా కూడా సున్నపురాయి, ఎల్లో కలరు ఆరెంజ్ కలర్లో ఉన్నది చెక్క ముక్కలు, గ్రీన్ కలర్లో ఉన్నదంతా కూడా బౌండరీ మెటీరియల్ అనమాట. ఇప్పుడు మరలా ఆదికాండం ఆరు పద్నాలుగులోకి వద్దాం. చితిసారకపు మ్రానుతో నీ కొరకు వాడను చేసుకునుము, అరలు పెట్టి ఆ వాడను చేసి లోపటను వెలుపటను దానికి కీలు పూయవలెను అని ఉంది. అంటే చితిసారకపు మ్రానుతో ఒక వాడను చేసుకుని అరలు పెట్టి దానికి లోపల బయట కీలు పూయమన్నాడు. కీలు అంటే ఇప్పుడు రోడ్లు వేసేటప్పుడు తారు వేస్తారు కదా, ఆ టైపులో ఉన్నదాన్ని కీలు అంటారనమాట. అంటే వాడ కట్టిన తర్వాత మరి నీరు లోపలికి రాకుండా దానికి కీలు పూయమంటం జరిగింది. ఆ చితిసారకపు మ్రాను అంటే గోపర్ హుడ్ అంటారు. మరలా వాళ్ళు రాడార్ స్కాన్ చేశారు. తర్వాత అక్కడ ఒక ప్లేసులో మార్క్ చేసిన ప్లేసులో త్రవ్వి చూస్తే అక్కడ గోపర్ హుడ్ కనిపించింది. ఆ ముక్కని శకలాల్లోంచి తీసినప్పుడు పెద్ద ముక్కలు కూడా బయటపడ్డాయి. అలాగే క్రాస్ సెక్షనల్ డయాగ్రామ్ చూస్తే లోపల గ్రీన్ కలర్లో ఉన్నదంతా కూడా మట్టి. అలాగే లోహ సంబంధిత ఆధారాలు కూడా చూద్దాం. అందులో లోహం ఉపయోగించారా అనేది చూస్తే గనక ఆదికాండం నాలుగో అధ్యాయం ఇరవై రెండో వచనంలో మరియు సిల్లా తుబల్కాయినుని కనెను, అతడు పదును గల రాగి పనిముట్లన్నిటినీ ఇనప పనిముట్లన్నిటినీ చెయ్యువాడు అని ఉంది. అంటే ఇనప పనిముట్లు ఆ కాలంలో తయారు చేసేవారని అర్థమవుతుంది. వాడ కింద మెటల్ బీమ్స్ పెట్టాడు నోవాహు. వాటిని పరీక్షించడానికి మెటల్ డిక్టేటర్స్ ఉపయోగించి తెలుసుకున్నారు. ఈ మెటల్ డిక్టేటర్స్ ద్వారా బీమ్స్ ఉన్నాయని వాళ్ళకి అర్థమైంది. రాడర్ టెస్ట్ కూడా చేసి బీమ్స్ ఉన్నాయని చెప్పారు. అలాగే అక్కడ రివెట్స్ అంటే మేకుల్లాంటివి కూడా ఆ వాడ నిర్మాణానికి ఉపయోగించటం జరిగిందని కనుగొన్నారు. ఇప్పుడు చూస్తే కనుక వాడ కొలతలు, ఈ కొలతలకి చాలామంది కన్ఫ్యూజ్ అయిపోతారు. రెండవ దినవృత్తాంతాలు మూడో అధ్యాయం మూడో వచనంలో చూస్తే దేవుని మందిరమునకు సొలొమోను పునాదులు ఏర్పరిచెను. పూర్వపు కొలల ప్రకారము పొడవు అరవది మూరలు, వెడల్పు ఇరవది మూరలు. అంటే ప్రతి కాలంలో కొలతలు మారుతూ ఉంటాయని మనం అర్థం చేసుకోవాలి. ఆదికాండం రాసింది ఎవరు? మోషే గారు. ఐదు కాండాలు మోషే గారు రాశారు, దాన్నే ధర్మశాస్త్రం అంటారు. ఇప్పుడు మోషే గారు విద్యను అభ్యసించిన వాడా కాదా? అపోస్తుల కార్యములు ఏడో అధ్యాయం ఇరవై రెండో వచనంలో చూస్తే మోషే ఐగుప్తీయుల సకల విద్యలను అభ్యసించి మాటల యందును కార్యముల యందును ప్రవీణుడై ఉండెను అని ఉంది. అంటే మోషే ఐగుప్తు దేశంలో సకల విద్యలు అభ్యసించాడనమాట. అంటే ఒక మంచి స్కాలర్ మోషే గారు. అటువంటి మోషే గారి ఆదికాండాన్ని రాశాడు కదా. ఇప్పుడు గనక ఆదికాండం ఆరు పదిహేనులోకి వస్తే దేవుడు నోవాహుకి వాడను ఎలా నిర్మించాలి ఆ కొలతలు కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. నీవు దాన్ని చేయవలసిన విధమిది, ఆ వాడ మూడు వందల మూరల పొడవు, యాభై మూరల వెడల్పు, ముప్పది మూరల ఎత్తును గలదై ఉండవలెను అని చెప్పి కొన్ని కొలతలు దేవుడిచ్చాడు. ఇప్పుడు మూర అంటే ఎంతో మనం చూద్దాం. ఆదిమ హెబ్రూ అలాగే బబులోను కొలతల ప్రకారంగా
మూర అంటే ఇరవై పాయింట్ ఐదు అంగుళాలు అన్నమాట. అంటే ఇక్కడ మనం బైబిల్ ప్రకారంగా చూసుకుంటే
మూడు వందల మూరలు పొడుగు అంటే ఐదు వందల పదిహేను అడుగులు వస్తుంది. యాభై మూరల వెడల్పు అంటే ఎనభై ఆరు అడుగులు వస్తుంది. ముప్పది మూరల ఎత్తు అంటే యాభై ఒక్క అడుగులు వస్తుంది.
ఈ విధంగా కొలతలు చూసుకుంటే గనక శాస్త్రవేత్తలు చెప్పిన కొలతలకి బైబిల్లో వ్రాయబడిన కొలతలకి ఎగ్జాక్ట్గా మ్యాచ్ అయినట్టుగా వాళ్ళు చెప్పారు. అలాగే అక్కడ ఇంకొన్ని ఆధారాలు దొరికాయి. నోవహు కాలంలో ఉపయోగించే తిరగలే, అలాగే నోవహు కట్టిన బలిపీఠం కూడా వాళ్ళు కనుగొన్నారు. అలాగే వాడకి యాంకర్లు కూడా కనుగొన్నారు. అవి ఎలా ఉన్నాయంటే రాళ్ళకి రంధ్రాలు చేసి ఉన్నాయి. రాళ్ళకి రంధ్రాలు చేసి నావ కట్టినట్టుగా వాళ్ళు పరిశోధనలో తేల్చారు. అమెరికాలో కెంటుకీ అనే ఊరిలో ఒక ముసలాయన అరవై ఏళ్ల వయసులో చికెన్ ఫ్రై చేసి ఆ సమయంలో పెద్ద ఫేమస్ అయ్యాడు. అదే ఇప్పుడు కేఎఫ్సి అని మరి చాలా చోట్ల ప్రపంచవ్యాప్తంగా బ్రాంచెస్ ఉన్నాయి.
కెంటుకీ అనేది అమెరికాలో ప్రసిద్ధిగాంచిన పట్టణం. నోవాహు వాడకు సంబంధించిన శకలాలు ఏమైతే దొరికాయో వాటిని ఆధారంగా చేసుకుని అక్కడ ఒక రీప్లికా తయారు చేయటం జరిగింది. అంటే ఒక వాడను తయారు చేయటం జరిగింది. నోవాహు ఏ విధంగా అయితే వాడలో అరలు పెట్టాడో అవన్నీ కూడా అదే విధంగా అక్కడ పెట్టి ఆ వాడను నిర్మించటం జరిగింది. అనేక మంది సందర్శకులు అక్కడికి వెళ్ళి ఆ వాడను దర్శించటం జరుగుతుంది.